అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇదిగో నేను పూజ చేశాను. మామిడికాయలు పెట్ట, వడపప్పు, సెలవుడి పెట్ట, పానకం. ప్లీజ్ ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేయండి. ఇదిగో ఫ్రెండ్స్ హారతి ఇచ్చాను. ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అలాగే బయట ముగ్గేసింది కూడా చూపిస్తా మొత్తం. మామిడికాయలు ఫస్ట్ టైం తెచ్చారు ఫ్రెండ్స్, శ్రీరామనవమికి తెచ్చారు. గణపతి స్వామి సలివిడి వడపప్పు పెట్టాను. రాముల వారికి సలివిడి వడపప్పు పెడతారు కదా, పానకం చేశాను. అవును ఫ్రెండ్స్, పువ్వులు మరి చాలా రేటు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు పావు వచ్చే రెండు వందలు అలా ఉంది, చాలా రేట్లు ఉన్నాయి, వంద పైనే ఉన్నాయి ఫ్రెండ్స్ పావు వచ్చి. ఇంకా కొంచెమే తెచ్చాము. బంతిపూల మాల తెచ్చాము, గుమ్మానికి వేసాము. బంతిపూల మాల కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్ పువ్వులు, ఇదిగోండి అదిగోండి పువ్వులు చెట్లు కూడా మాయి. బాగుంది కదా. ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైక్ నా వీడియోస్ లాంగ్ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. Bye friends.